అందరికీ నమస్కారం. వృశ్చికరాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృశ్చికరాశివారికి గురువు సంచారం మీ చంద్రరాశి నుండి 7వ ఇంట్లో వృషభరాశిలో జరుగుతుంది. ఈ గురువు సంచారము మే 1, 2024న జరుగుతుంది. ఇది మే 13, 2025 వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్రరాశి నుండి 1వ ఇల్లు, 3వ ఇల్లు, 11వ ఇంటిపై దృష్టి ఉంటుంది. గురువు మన సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం మే 1, 2024న వృషభరాశిలోకి వెళుతోంది. ఈ సంచారం చాలామంది వృశ్చికరాశివారికి ఆర్థిక వృద్ధికి, కెరీర్ విజయానికి కొత్త ఆలోచనలు, అవకాశాలను తెస్తుంది. మీ సహోద్యోగులు, సీనియర్ల నుండి గుర్తింపు, ప్రశంసలు. ఈ కాలంలో మీ వృత్తిపరమైన రంగంలో కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు. మీ వ్యాపారాన్ని మెరుగుపరచవచ్చు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు మీ ప్రియమైన వారితో ఒక చిన్న పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. కొన్ని అందమైన జ్ఞాపకాలను సృష్టించవచ్చు. అయితే ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. మీ వ్యాపార భాగస్వాములతో చర్చలు జరుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఎందుకంటే వాడివేడి చర్చలు సమస్యలకు దారితీయవచ్చు. ఈ సంవత్సరం పనిలో కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు. చాలావరకు మంచి విషయాలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లు వల్ల ఆశించిన ఫలితాలు మందగించవచ్చు. నాలుగవ ఇంట్లో శని గమనం ప్రభావం వల్ల స్వల్ప జాప్యం జరగవచ్చు. అయితే ఈ సవాళ్లు భవిష్యత్ విజయానికి సహాయపడతాయి. కుటుంబం. ఈ సంచార సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో స్వచ్ఛత ఉండవచ్చు. మీరు మీ సమయాన్ని అందమైన మార్గంలో గడపడం ప్రారంభించవచ్చు. మీ వైవాహిక ఆనందాన్ని, ప్రేమను మెరుగుపరుస్తుంది. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పర సామరస్యం ఉండవచ్చు. ఎందుకంటే ఒకరికొకరు అంకిత భావంతో ఉండవచ్చు. బృహస్పతి మీ 7వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది సంతోషంగా ఉండేలా చేస్తుంది. మీ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి పట్ల నిబద్ధత ఉంటుంది. ఈ సంచార సమయం గృహ సామరస్యం, వైవాహిక ఆనందం, మానసిక శ్రేయస్సు యొక్క కాలం కావచ్చు. వృశ్చికరాశి వారందరికీ శుభవార్త మీకోసం ఎదురుచూడవచ్చు. వృషభరాశిలో బృహస్పతి సంచార సమయంలో భాగస్వామిని కోరుకునేవారికి ఆశాజనకంగా ఉండవచ్చు. మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగల ఆకస్మిక ప్రతిపాదనను మీరు చూడవచ్చు. మీరు మీ ముఖ్యమైన వ్యక్తితో బలమైన సంబంధాన్ని అనుభవించవచ్చు. ఒకరికొకరు గౌరవం మరియు ప్రేమ ఉండవచ్చు. మీరు కలిసి విదేశాలకు వెళ్ళవచ్చు. ఆధ్యాత్మిక తీర్థయాత్రకు కూడా వెళ్ళవచ్చు. ముందుకు సాగే అందమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి.
ఆరోగ్యం. వృశ్చికరాశివారికి ఈ సంచార సమయంలో వృశ్చికరాశికి చెందిన వ్యక్తులు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం ముఖ్యం. మీరు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోలేకపోతే అజీర్ణం, మలబద్ధకం, బరువు పెరగడం, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థకు దారితీయవచ్చు. వృషభరాశిలో బృహస్పతి సంచారం సంవత్సరం చివరిలో ఒత్తిడి, ఆందోళన కలిగిస్తుంది. ఇది అధిక రక్తపోటు, అజీర్ణం వంటి సమస్యలను కూడా కలిగిస్తుంది. అయితే మొత్తం మీద ఈ బృహస్పతి యొక్క సంచారం ఆరోగ్యం పరంగా వృశ్చికరాశివారికి ఆశాజనకంగా కనిపిస్తోంది. ప్రేమ మరియు వివాహం. వృశ్చికరాశివారికి ఈ సంచార సమయంలో మీ కుటుంబం పట్ల దయ, ఆప్యాయత ఉంటుంది. అలాగే మీ ప్రియమైన వారి నుండి మీకు గొప్ప ప్రేమ వెచ్చదనంతో పరస్పరం ఇవ్వబడవచ్చు. మీ పిల్లలు మీకు ఆనందాన్ని కలిగించవచ్చు. అయితే మీ ప్రేమ సంబంధం బలమైన భావోద్వేగాలతో నిండి ఉంటుంది. మీ ఏడవ ఇంట్లో బృహస్పతి సంచారం కారణంగా మీ తోబుట్టువులతో మీ బంధం బలపడవచ్చు. అలాగే పనిలో మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థిక స్థితి. వృశ్చికరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీరు మీ ఉద్యోగ సంబంధాలలో సానుకూల మార్పులను అనుభవించవచ్చు. ఇది ఆర్థిక లాభాలు విజయానికి దారితీస్తుంది. మీ వ్యాపారం లేదా పని లాభదాయకంగా ఉండే అవకాశం ఉన్నందున ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయం. మీరు పెంపు లేదా ఇతర ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందవచ్చు. మీ అధికారులు మీ పనికి మద్దతుగా ఉంటారు. మొత్తం మీద వ్యాపారాన్ని నిర్వహించడానికి మరియు డబ్బు సంపాదించడానికి ఇది అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. మే 1, 2024 నుండి మీరు వివిధ వనరుల నుండి డబ్బు సంపాదించవచ్చు. మీరు వ్యాపారాన్ని నడుపుతున్నట్లయితే మీ ఉత్పత్తులు లేదా సేవలకు అకస్మాత్తుగా డిమాండ్ పెరగవచ్చు. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. కొత్త వెంచర్లలో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అద్భుతమైన సంవత్సరం. మొత్తం మీద ఇది ఆర్థిక వృద్ధికి ఆశాజనకమైన, లాభదాయకమైన కాలం. వృత్తి. వృశ్చికరాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం మే 1 నుండి బృహస్పతి వృషభరాశిలో ఉంటాడు. ఈ సంచార సమయంలో మీ ప్రతిభ, నైపుణ్యాలకు గుర్తింపును తీసుకురాగలదు. మీ ఉన్నతాధికారులు మీ కృషిని అభినందించవచ్చు. మీరు దానికి ప్రతిఫలాన్ని అందుకోవచ్చు. పనిలో మీ స్వంత బృందాన్ని నిర్మించుకునే అవకాశం కూడా మీకు ఉండవచ్చు. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మంచి జీతం వచ్చే ఉద్యోగాన్ని కనుగొనడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీరు మీ స్వంత వ్యాపారాన్ని కలిగి ఉంటే మీరు ఈ సమయంలో వృద్ధి, విజయాన్ని చూడవచ్చు. ధైర్యం, కృషి మంచి ఫలితాలను సాధించడానికి కీలకమైన అంశాలు అని గుర్తుంచుకోండి. ఈ సంచార సమయంలో మీరు పాత సవాళ్లను పరిష్కరించుకోవచ్చు. మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో పురోగతి సాధించవచ్చు. మీ సహోద్యోగులు, ఉన్నతాధికారులు మద్దతుగా ఉంటారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్నట్లయితే అలా చేయడానికి ఇది మంచి సమయం కావచ్చు.
మార్గంలో కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ అవి విజయాలకు దారితీయవచ్చు. ఈ సమయంలో మీరు మార్పులు చేయడం, సానుకూల ప్రభావం చూపడం గురించి మరింత నమ్మకంగా ఉండవచ్చు. సంవత్సరం చివరినాటికి అక్టోబర్లో మీ ఉద్యోగంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. విద్య. వృశ్చికరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీ నైపుణ్యాలు, ప్రతిభను ప్రదర్శించడానికి మీరు అనేక అవకాశాలను ఆశించవచ్చు. ఈ బృహస్పతి సంచార చక్రం వృశ్చికరాశి విద్యార్థులకు శుభవార్త అందించగలదు. ఎందుకంటే వారు తమ చదువులలో రాణించగలరు. జూలై నుండి వ్యక్తిగత వృద్ధిని సాధించాలని ఆశించవచ్చు. మీరు పోటీని ఆస్వాదిస్తారు. ఇది మీరు మరింత మెరుగ్గా పనిచేయడంలో సహాయపడవచ్చు. రాబోయే సంవత్సరాల్లో వృశ్చికరాశి విద్యార్థులకు అవకాశాలు చాలా ఆశాజనకంగా కనిపిస్తాయి. మేధోవృద్ధికి, విద్యాపరమైన విజయానికి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండటం, నేర్చుకోవడం పట్ల సానుకూల వైఖరిని కొనసాగించడం చాలా అవసరం. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్వెజ్ ఫుడ్ తినడం మానేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.